Okay, done. Hi, అందరికీ నమస్తే. ఈరోజు మన దగ్గరికి వెంకన్న వచ్చారు. తను వెన్నుముక బాధితుడు. తనకి యాక్సిడెంట్ అయింది. తను తన మాటలనే మనం విందాం. ఎంత బాధ ఉంది, డైలీ ఎట్లా అసలు చేసుకుంటున్నాడు, తన పని తను ఎట్లా చేసుకుంటున్నాడు అనేది తననే అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మనము వెంకన్న మాటలలో విందాం. తను అసలు ఎప్పుడు పడ్డాడు, ఇంకా ఎట్లా ప్రాబ్లం అయింది, ఎట్లా తనకు వాళ్ళ భార్య ఎట్లా సేవ్ చేస్తుంది అనేది కూడా మనము వాళ్ళ మాటల ద్వారా విందాము. ఎందుకంటే చాలా ప్రాబ్లం ఉంది, పూర్ ఫ్యామిలీ. ఇంకా భూమి ఉంటే కూడా అమ్ముకుండు అనుకుంటా. భూమి కూడా అమ్ముకొని ఖర్చులు పెట్టుకున్నాడంట, కానీ క్యూర్ కాలే. సో తనకి ఎంతైనా మనం హెల్ప్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ముందు ముందు కూడా ఎంతోమంది దాతలు స్పందించి తనకి హెల్ప్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఇంకా తన మాటల్లోనే ఇందాం ఏమని అనేది, ఎట్లా అయింది అసలు, ఎట్లా రోజు గడుపుతున్నాడు, ఇంకా కాలకృత్యాలకు ఎట్లా వెళ్తున్నాడు అనేది. నేను కూడా తోటి బాధితున్నే, కానీ నా సంకల్పం ఏంటంటే తోటి బాధితులకు నేను కూడా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతోనే ముందుకు వచ్చాను. సో తన మాటల్లో ఇందాం ఇప్పుడు.
నా పేరు నమస్కారం సార్, బాలకృష్ణ సార్. నా పేరు దుబ్బాక వెంకన్న, కొండాపురం. నాకు బైక్ యాక్సిడెంట్లో spinalcordinjury అయ్యి 3 సంవత్సరాలు అవుతుంది. 2022 జూన్ 1 నాడు బైక్ యాక్సిడెంట్ అయింది. 3 సంవత్సరాలు అవుతుంది. నాకు కాలకృత్యాలు ఏవైనా అన్నీ బెడ్ మీద అవుతుంది. మా ఇంట్లో నా వైఫ్, మా అమ్మ, మా నాయన ముగ్గురు నా దగ్గరనే ఉండి నాకు సేవ చేస్తారు. ముగ్గురు, ఇద్దరు పాపలు, ఒక బాబు ఉండు. నాకు బయట పని ఏం లేదు, వాళ్ళకి నా దగ్గరనే సరిపోతుంది ముగ్గురికి. ఒక ఎకరం ల్యాండ్ ఉంటే కూడా అమ్ముకున్నాం, ఆ డబ్బులన్నీ అయిపోయినాయి. వైద్యం మాత్రం మంచిగా కాలేదు.
అంటే నెల నెలకు మెడిసిన్ ఏమన్నా పడుతుందా ఇంకా నీకు?
మెడిసిన్ వాడుతున్నాం సార్.
నెల నెలకి ఏమన్నా పడుతుందా ఖర్చులు?
పడతాయి సార్, నెలకు మెడిసిన్ అవుతాయి.
మెడిసిన్ కానీ? అవునా? ఇంట్లో ఇప్పుడు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నీకు ఎవరు చేస్తారు?
మా వైఫ్ చేస్తారు, వైఫ్, మమ్మీ.
ఆహాహా. మీరు చేస్తారా అమ్మ?
మేమే చేస్తాం సార్.
ఆహాహాహా. మీరేమన్నా చెప్పగలుగుతారా? అంటే మీ సార్కి ఇలా అయింది, ఎట్లా అయింది అనేది, ఏం బాధ?
చెప్తా సార్.
చెప్పండి అమ్మ.
నమస్కారం, మాది కొండపురం, దుబ్బాక వెంకన్న మా ఆయన. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు పాపలు, ఒక బాబు. 2014లో మా ఆయనకి యాక్సిడెంట్ అయింది.
మా 2022.
2022లో ఇట్లా అయింది, మా ఆయనకి యాక్సిడెంట్ అయింది. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు పాపలు, ఒక బాబు. ఇప్పుడు 3 సంవత్సరాలు అయింది మా ఆయనకి యాక్సిడెంట్ అయ్యి. మాకు ఎకరం భూమి ఉంటే భూమి కూడా అమ్మేసినాం, డబ్బులు కూడా అయిపోయినాయి. ఇప్పుడు మాకు ఇల్లు గడవడం చాలా ఇబ్బందిగా ఉంది. నేను మా ఆయన దగ్గరనే ఉంటా. మా అత్త మా మామ వాళ్ళు చాలా ముసలోళ్ళు. ఇక నేను పనికి ఎక్కడ వెళ్ళట్లేను. ఇప్పుడు మేము బతకడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది మా ఇంట్లో. నేను ఎక్కడ కూలికి పోవడానికి కూడా లేదు, వీలు లేదు నాకు.
ఇంకా మీరే నాకు ఏదైనా చూపియండి.
అయితే తనంతట తాను నడవట్లేదు కదా?
నడవట్లేదు సార్.
మొత్తం బెడ్ మీదనే కదా?
మొత్తం బెడ్ మీదనే, టాయిలెట్ మోషన్ కూడా అన్నీ బెడ్ మీదనే.
ఇంకా బెడ్ మీదనే. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఘోరంగా ఒక మనిషి జీవితం అనేది, మంచిగా ఉంటేనే మనిషి, లేకుంటే ఇంకా చాలా ఘోరంగా ఉంటుంది. అది మనం అనుభవిస్తే కానీ తెలియదు అన్నట్టు. సో వెంకన్నకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ముందుకొచ్చి హెల్ప్ చేయొచ్చు. Thank you so much friends.